અટક્રે మా ప్రితమ నాయకుడు రాహుల్ గాంధీ ఏదైతే వరంగల్ డి కేర్స్ చెప్పినటువంటి రెండు లక్షల రుణమాఫీ ఇవాళ మా గౌరవ ముఖ్యమంత్రి రేపు నాలుగు గంటలకు ప్రతి రైతుకు లక్ష రూపాయలు మొదటి విడతగా రేపు నాలుగు గంటలకు వేయబోతున్నాడు రాహుల్ గాంధీ గారు ప్రకటించిన దాన్ని అమలు చేసి మొట్టమొదటి రాష్ట్రంగా ఇంత పెద్ద సాహసోపేత నిర్ణయం తీసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ రైతాంగ పక్షాన రెండు చోటు నమస్కారం చేస్తాం దాంతో పాటు రైతు రైతులందరూ కూడా రైతు భరోసా కార్యక్రమం ఏర్పాటు చేసి ఇలా రైతు బాంధవుడు రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు